ఇక చెంగాలమ్మ కేశవ పక్కన లేకుండానే తీర్పు చెప్పడానికి రచ్చబండ దగ్గరికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళగానే వర్కర్స్ డోర్ తీయగానే చెంగాలమ్మ చాలా స్టైల్గా కారులోంచి దిగి వెళ్ళి అక్కడ కూర్చొని, ఏంటి మీ సమస్య ఏంటో చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. ఇక ఆ జనాల్లో ఒక అతను, అమ్మ చెంచలమ్మ గారు చూడండి అమ్మా, ఈ పెద్ద మనిషి ఈ ఊర్లో ఫ్యాక్టరీ కడతాడంట అని చెప్తూ ఉండగా, ఇక అక్కడ వచ్చిన వ్యక్తి, అవునండి, ఈ ఊర్లో ఫ్యాక్టరీ కడితే ఈ ఊరి రూపురేఖలే మారిపోతాయి. ఇక్కడ ఫ్యాక్టరీ కట్టి ఉన్న వాళ్ళందరికీ ఇంటింటికి ఒక్కొక్క ఉద్యోగం ఇచ్చేస్తాను అని అతను చెప్తూ ఉండగా చెంగాలమ్మ వింటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న భూషణం అవన్నీ విని షాక్ అయిపోతూ కంగారు పడుతూ ఇంటికి పరిగెత్తుకుంటూ రాగానే కేశవ, ఏంటి బావా అంత హడావిడిగా వచ్చావు అని అడగటంతో, అక్కడ చెంచలమ్మ తీర్పే మారిపోయింది అని చెప్పేసి అంటూ చెంచలమ్మ ఊర్లో తీర్పిచ్చిన విధానాన్ని చెప్తూ ఉంటాడు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పొలాలు రాసిచ్చేస్తారు అని చెంగాలమ్మ ఆ వచ్చిన వ్యక్తికి చెప్తూ ఉండగా, కానీ ఊరు వాళ్ళందరూ మేము పొలాలు రాసివ్వం రాసివ్వం అని అందరూ కూడా గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక అక్కడ రచ్చబండలో జరిగిన మ్యాటర్ మొత్తం కూడా భూషణం సింధూర కేశవగా చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.